మొక్కలను సంరక్షించే బాధ్యత ప్రతి ఒక్కరూ సమిష్టిగా తీసుకోవాలని రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. నంద్యాల జిల్లా కేంద్రంలోని మెడికల్ కళాశాల నందు ఫారెస్ట్ అధికారుల ఆధ్వర్యంలో 75వ వన మహోత్సవ కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పాల్గొని మొక్కలు నాటే కార్యక్రమం ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ రాజకుమారితో పాటు joint collector Sai Charan, forest chief conservator Ramakrishna పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ మొక్కలు నాటే బాధ్యత, వాటిని సంరక్షించాల్సిన బాధ్యత, ప్రకృతిని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరిపై ఉందని, అడవులను కాపాడుకోవాలని కోరారు. రోడ్లు, ఖాళీ స్థలాలు, నివాసాల వద్ద చెట్లను పెంచుకోవాలని తెలిపారు. మెడికల్ కళాశాలను పరిశీలించారు. మెడికల్ కళాశాలకు కావలసిన వసతులు, విద్యా బోధన కోసం అవసరమైన వాటిని అందిస్తామని పేర్కొన్నారు. ఎంబీబీఎస్ విద్యార్థులకు అనాటమీ, బయోకెమిస్ట్రీ, ఫిజియాలజీ ల్యాబ్లు అందుబాటులోకి తెస్తామని పేర్కొన్నారు.
దాదాపుగా 84, 85లో కూడా ఈ కార్యక్రమం చేశాం. మొక్కలు నాటాలా, పరిరక్షణ చేయాలా, దాన్ని పెంచాలా మొక్కలు చెప్పి వారికి చాలా ఇష్టం ఉండేది ఎన్టీ రామారావు గారి ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఆ కార్యక్రమం చేశాం. మళ్ళా 95, 96లో కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నేను మున్సిపల్ మినిస్టర్ గా ఉన్నప్పుడు కూడా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని ప్రతి శనివారం నేను నంద్యాలకు వచ్చినప్పుడంతా ఇక్కడ కానీ రాష్ట్రంలో ఎక్కడన్నా ఉండని ప్రతి రోజు కూడా ఈ క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేవాళ్ళం. ఎక్కడన్నా కానీ ఫారెస్ట్ కాపాడాలి, కన్జర్వేషన్ కాపాడాల్సిన అవసరం ఉంది. కానీ నేను చెప్పేది ఏంటి, కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? మనది. మనం రావాలి, మనం చేయాలా, మన కర్తవ్యం, మన బాధ్యత. ఇందాక చెప్పారు డిఎఫ్ గారు, కలెక్టర్ గారు, చిన్న పిల్లవాడిని ఏ రకంగా సాకుతాం ఆ రకంగా సాగాలి. సంజీవ్ నగర్ కానీ, పద్మావతి నగర్ కానీ, ఈ శ్రీనివాస్ నగర్ కానీ అన్ని చెట్లు వేసాం. ఒక చెట్టు అన్న మిగిలిందా? మరి కౌన్సిలర్ల బాధ్యత, ప్రజాప్రతినిధుల బాధ్యత, అధికారుల బాధ్యత, ఒక్కటి కాదు సమిష్టి అందరిది బాధ్యత. అందరూ కూడా కలిసికట్టుగా కాపాడుతూనే ఇల్లు కట్టుకుంటా ఉన్నాం, మన ఇంట్లో చెట్లు పెట్టుకోవాలి.
కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా మొక్కలు పెంచే కార్యక్రమం ఒక ఉద్యమంలా చేపట్టడం జరుగుతుందన్నారు. మొక్కలను చంటి పిల్లల మాదిరిగా పెంచాల్సిన అవసరం ఉందన్నారు. ప్రకృతిలో సమతుల్యతను సాధించాలంటే తప్పనిసరిగా మొక్కలను పెంచాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు.
మన జిల్లాని హరిత నంద్యాల జిల్లాగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరిని కృషి చేయాలి. అలాగే గౌరవ మంత్రి వర్యులు, ఇతర ప్రజాప్రతినిధులు అందరి సపోర్ట్ తో కూడా జిల్లాలో ఈ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ ని ముందుకు తీసుకువెళ్తాం. మనకు వచ్చిన గవర్నమెంట్ ఆర్డర్స్ చూస్తే ఈ రోజు స్టార్ట్ అయిన ప్రోగ్రామ్ మనకి కార్తీక పౌర్ణమి, కార్తీక మాసము కార్తీక పౌర్ణమి రోజున మనం ఎండ్ చేస్తాం. అంటే ఈ ప్రక్రియ అప్పటి వరకు కూడా కొనసాగుతుంది. ఈ రోజే మొదలుపెట్టి ఈ రోజే కంప్లీట్ చేసే ప్రోగ్రామ్ కాదు. సో కార్తీక మాసం రోజు మీ వన మహోత్సవ కార్యక్రమం కార్తీక మాసంలో ముగుస్తుంది కాబట్టి అప్పటి వరకు కూడా కంటిన్యూగా యాక్టివిటీ చేయాలి.
సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును
గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని.
అదేవిధంగా మున్సిపల్ కార్యాలయ అధికారులు వనం మనం కార్యక్రమం ప్రకృతి పిలుస్తోంది ర్యాలీని శుక్రవారం నిర్వహించారు. ర్యాలీని మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నిసా ప్రారంభించారు. ర్యాలీని మున్సిపల్ కార్యాలయం నుండి సంజీవనగర్ గేట్ వరకు నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు పలువురు పాల్గొన్నారు.
దీని ద్వారా రాబోయే కాలాల్లో ఎలాంటి వాతావరణంలో కాలుష్యం అయినప్పటికీ మన చెట్లు పెంచడంలో మనం అందరి పాత్ర పోషించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరి బాధ్యతగా మొక్కలు నాటే కార్యక్రమం చేయాలి. రాబోయే కాలంలో ఎలాంటి కాలుష్యమైన చెట్ల ద్వారా మనము దాన్ని మార్పు చేయొచ్చు అని చెప్పి మనకు దీని ద్వారా మనం తెలుసుకొని అందరూ నంద్యాలపట్నం ప్రజలందరూ దీన్ని సహకరించాల్సిందిగా కోరుకుంటూ.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi Gowda. So don't forget to subscribe Nandyal Communications.